హాయ్ ఫ్రెండ్స్, వ్యక్తి పూజ అనేది చాలా ప్రమాదకరమైన విషయం. ఇది మన Chandrababu నాయుడు గారు గ్రహించారనుకుంటా. ఎందుకంటే ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. ఏమనంటే తన కాళ్లను ఎవరు మొక్కొద్దని, తన కాళ్లను మొక్కితే నేను కూడా వాళ్ళ కాళ్లను మొక్కుతానని ఒక ప్రకటన చేయటం జరిగింది. అదే కాక ఈయన ఇంకా ఏం చెప్పారంటే, ఎవరి నాయకులు కూడా ఎవరితో కూడా కాళ్ళు మొక్కకూడదు, మొక్కించకూడదని ఒక విషయం ఆయన కార్యకర్తలకు కానీ ఆయన దగ్గరికి వచ్చే ప్రజలకి కానీ ఇది ఒక సూచనగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే కాళ్ళు మొక్కించుకొని పనులు చేయటం అనేది ఆయనకి మంచి విషయంగా కనిపించలేదు. ఆయన ఇంకో మాట ఏమన్నారంటే, తల్లిదండ్రులు కాళ్ళు మొక్కండి, దేవుడి కాళ్ళు మొక్కండి, కానీ మనుషుల కాళ్ళు మొక్కొద్దంటూ ఆయన ఒక సూచన కూడా చేయటం జరిగింది కార్యకర్తలకి, ఆయన దగ్గరికి వచ్చే ప్రయాణికానికి. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే కాళ్ళు మొక్కి పనులు చేయించుకుంటాం, కాళ్ళు మొక్కితేనే పనులు చేస్తాం అన్న ఫీలింగు నాయకుల్లో కానీ ప్రజల్లో కానీ ఉండకూడదనేది ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. ఈ నిర్ణయం చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి విషయం. ఈ విషయంలో Chandrababu గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎలాగైనా ఎంతైనా సరే ఆయన ఈ కండిషన్ పెట్టినందుకు అభినందించకుండా ఉండలేకపోతున్నాం. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి.